ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి ఈ రాశిలో చంద్రుడు సంచారం వలన అధికమైనటువంటి భావోద్వేగాలకు గురి కావలసి వస్తుంది. వ్యక్తిగతమైన సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబంలో అభిప్రాయ భేదాలు కలిగే గ్రహచార స్థితి కలదు. షేర్ మార్కెట్ రంగంలో ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి మరియు శుభ ఫలితాలు కూడా సమానంగా ఉంటాయి. దీర్ఘకాల పెట్టుబడులకు ఈరోజు మంచి అనుకూలమైనటువంటి రోజు. కొత్త ఇన్వెస్ట్మెంట్లలో జాగ్రత్త అవసరం. జూపిటర్ ప్రభావం వలన ఎఫ్ఎంసి, జీ ఫార్మసీ, ఎనర్జీ రంగాలలో లాభసాటి అవకాశాలు ఉండవచ్చు. ట్రేడింగ్ కంటే ఇన్వెస్టింగ్ చాలా బెటర్గా ఉంటుంది. ఈరోజు ఉదయం 9:15 నుండి 11:30 వరకు మంచి లాభదాయకమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారాలలో తేలికపాటి పాజిటివ్ యోగాలు ఎక్కువగా ఉన్నాయి. కొనుగోలు విక్రయాల విషయాలలో చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. గతంలో మీకు వచ్చినటువంటి ఒక ఒప్పందం మళ్ళీ మీ యాక్టివ్ కావచ్చు. అది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. కాగితాలు కానీ సంతకాలు కానీ చేసే ముందు చాలా ఆలోచించి ఆ యొక్క వ్యవహారం అనేది చేయండి. కుటుంబ వ్యవస్థ బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి గ్రహస్థితి మంచిగా ఉంటుంది. విద్యా ఉద్యోగాలు ఈరోజు బాగా ఉంటాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి కుజరాహుల యొక్క గ్రహ లాభాల వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వలన మనోభావాలకు ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఉద్యోగం, వీసా, లీగల్ వ్యవహారాలలో వ్యాపార సమస్యలే కానీ, విద్యార్థులే కానీ, ఉద్యోగం గురించే కానీ ఇటువంటి యొక్క విషయాలలో కొంత ఊరట అనేది మీకు లభించగలదు. పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఈ రాశి వారందరూ ఈ యొక్క మంత్రాన్ని ఈరోజు జపం చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకుంటూ ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి.